అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. Video చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ శివుడిని ముంచిన భక్తుడు. మహాభక్తుడైన ఒక సన్యాసి ఒకరోజు తపస్సు చేయాలని అడవికి వచ్చాడు. తపస్సుకు అనువైన చోటును వెతకసాగాడు. ఆ దట్టమైన అడవిలో అతనికి ఒక సెలయేరు కనబడింది. ఆ సన్యాసి చుట్టూ తిరిగి చూస్తాడు. అక్కడ చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అది చూసి అతడు చాలా సంతోషిస్తాడు. ఆ మహాదేవుని గురించి తపస్సు చేయడానికి నాకు ఈ స్థలము చాలా అనువుగా ఉంది. ఏ శబ్దం రాకుండా ఉంది. ఇదే సరైన స్థలము నేను తపస్సు చేయడానికి. అందుకనే నేను ఆ మహాదేవుని గురించి ఇక్కడ కఠినమైన తపస్సు చేస్తాను అని ఆ సాధువు ఒక చెట్టు కింద కూర్చొని కళ్ళు మూసుకొని శివనామస్మరణ చేస్తూ తపస్సు చేస్తాడు. ఇలా చాలా రోజులు తపస్సు చేస్తుండగా గాలిలో లేస్తాడు. గాలిలో నిటారుగా కూర్చొని కళ్ళు తెరవకుండా ఘోరమైన తపస్సు చేస్తాడు ఆ మహర్షి. అక్కడ కైలాసములో Shiva ధ్యానములో ఉంటాడు. అప్పుడే ధ్యానము నుండి Shiva కళ్ళు తెరుస్తాడు. ఆ సమయంలోనే అక్కడికి పార్వతీదేవి వస్తుంది. ధ్యానము నుండి కళ్ళు తెరిచి ఎంతో కాంతితో మెరుస్తున్న శివునిని పార్వతీదేవి చూస్తుంది. పార్వతీదేవి వచ్చిన విషయము Shiva గుర్తించి, పార్వతీ, నన్ను ఎప్పుడూ చూడనట్లు అలా కన్నార్పకుండా చూస్తున్నావు, ఏమిటి అర్థము అని అంటాడు Shiva. స్వామి, ధ్యానం అయిన తర్వాత నిన్ను ఇంత ప్రశాంతంగా చూడడం ఇదే మొదటిసారి. మీరు చాలా తేజస్సుగా ఉన్నారు. మీరు చాలా కాంతివంతముగా ఉన్నారు. నా దిష్టి మీకు తగులుతుంది స్వామి మహాదేవా అంటుంది పార్వతీదేవి. దేవి, నాకు దిష్టి తగలడం ఏమిటి దేవి? నేను కాటిలో ఉంటాను, బూడిదను పూసుకుంటాను అనగానే, లేదు స్వామి లేదు, మీరు మహాదేవుడు, ఈ సృష్టి లయకారుడివి, మీకు దిష్టి తగలడం ఏమిటి? నా మనసు ఉండబట్టలేక అలా అన్నాను. అవును దేవి, నాకు అర్థమయ్యింది. మా మీద మీకు ప్రేమ కలిగినప్పుడు మీరు పెట్టే కేరింత అని అర్థమయ్యింది అని కైలాసములో శివపార్వతులు మాట్లాడుచున్నారు. అడవిలో కఠోర తపస్సు చేస్తున్న మహర్షి యొక్క శివనామస్మరణ కైలాసంలో ఉన్న శివపార్వతులకు వినబడుతుంది. మహాదేవా, ఆ మహర్షి మీ గురించి కఠోరమైన తపస్సు చేస్తున్నాడు అంటుంది పార్వతీదేవి. మహాదేవుడు అంటాడు, ఓ దేవి, తపస్సు చేస్తున్నప్పటికీ అతడు కూడా మానవుడే కదా అంటాడు Shiva.
అవును స్వామి అంటుంది పార్వతీదేవి. ఆ మహాదేవుడు అంటాడు, పార్వతీ, కష్టపడనిదే ఏ ఫలితము దక్కదు, సత్ఫలితాలను ఇవ్వదు, జీవితం నాశనం చేస్తుంది. ఒకవేళ దక్కినా అది నిలవదు. ఆ మహర్షి ఇంకా కఠోరమైన తపస్సు చేయాలి, నేను పెట్టే పరీక్షలను ఎదుర్కోవాలి. అప్పుడే కదా ఆ మహర్షి నా దర్శనం కోసము తపస్సు చేస్తున్నాడని నాకు అనిపించాలి. అప్పుడే మేము వారికి దర్శనమిస్తాము అనగానే పార్వతీదేవి, మహాదేవ, మనిషికి మహర్షికి తేడా ఉంటుంది కదా. అవును, ఉన్నప్పటికీ ఈ పరమశివునికి అందరూ భక్తులే, అందరూ సమానమే. ప్రేమతో భక్తితో ఎవరు పిలిచినా నేను వెళతాను. దేవి, నేను అందరివాడను. కానీ వారు చేసే భక్తి ఎంతవరకు నిజమో అనేది పరీక్షలను పెట్టి తెలుసుకుంటాను. అప్పుడు వారి భక్తి నిజమైతే నా నామస్మరణ చేస్తూ ఉంటారు. అప్పుడు వారికి ఖచ్చితముగా నా దర్శనమిస్తాను అంటాడు ఆ మహాదేవుడు. అంటే ఇప్పుడు మీరు ఆ మహర్షి భక్తిని పరీక్షింపదలిచారా మహాదేవా అంటుంది పార్వతీదేవి. అవును దేవి, నేను ఆ భక్తుణ్ణి పరీక్షింపదలిచాను. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే భూలోకం వెళ్ళి వస్తాను అని చెప్పి పార్వతీదేవి చూస్తుండగానే మామూలు మనిషిలాగా మారిపోయాడు ఆ మహాదేవుడు. పార్వతీదేవి మామూలుగా మారిన మహాదేవుణ్ణి చూసి, భలే ఉన్నారు మహాదేవా అని నవ్వుతుంది. అవునా పార్వతీ, నేనిప్పుడు దిష్టి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు నేను మామూలు మనిషిని కదా. దేవి, నువ్వు అనుమతిస్తే భూలోకం వెళ్తాను అంటాడు ఆ మహాదేవుడు. ఇదేంటి స్వామి ఇలా అంటున్నారు? నాకు అనుమతి ఇవ్వమని అందరు దేవతలు నా గురించి ఏమనుకుంటారు? మహాదేవుణ్ణి పార్వతి కొంగుకు కట్టేసుకుందని అంటారు అని పార్వతీదేవి అనగానే నవ్వుకొని మాయమై భూలోకంలో మహర్షి తపస్సు చేస్తున్న దగ్గర ప్రత్యక్షమవుతాడు ఆ మహాదేవుడు. మారువేషంలో ఉన్న పరమశివుడు తన భక్తుణ్ణి చూస్తూ ఉంటాడు. అతడు శివనామస్మరణ చేస్తూనే ఉంటాడు. మారువేషంలో ఉన్న Shiva చెట్టుకు ఉన్న పండ్లను ఒక్కొక్కటిగా తన భక్తుని మీద వేస్తూ ఉంటాడు. ఆ పండ్లన్నీ ఒక్కొక్కటిగా మహర్షిని కొడుతూ ఉంటాయి. ఆ పండ్లన్నీ ఆ మహర్షికి తగులుతున్నాయి. కానీ ఆ మహర్షి మాత్రము శివనామస్మరణను ఆపలేదు.
Shiva మనసులో అనుకుంటాడు, ఈ మహర్షికి నన్ను దర్శనం చేసుకోవాలని కోరిక చాలానే ఉంది. ఇప్పుడు చూడు, ఆ మహర్షి శివనామస్మరణ చేయకుండా ఎలా ఆపుతానో అని Shiva ఒక డప్పును తీసుకొని అతని చుట్టూ తిరుగుతూ చాలా శబ్దం చేస్తూ ఆ డప్పును కొడుతూ ఉంటాడు. ఆ మహర్షి తపస్సు భంగమవుతుంది. శివనామస్మరణ చేయడం కష్టమవుతుంది ఆ మహర్షికి. మహర్షి తపస్సు భంగం కాగానే Shiva చాలా నవ్వుకుంటాడు. ఆ మహర్షికి చాలా కోపం వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఆ మహర్షికి ఎదురుగా ఒక అతను కనిపిస్తాడు. అతనిని ఒక సెలయేరు దగ్గరికి తీసుకొని పోతాడు మహర్షి. ఆ మహర్షి అతనిని నీళ్ళలో ముంచుతూ ఉంటాడు. అలా ముంచుతూ ఉండగానే ఆ మనిషి శివునిలాగా మారిపోతాడు. అది చూసి మహర్షి ఆశ్చర్యపోతాడు. వెంటనే చేతులు జోడించి నమస్కరిస్తాడు. నన్ను క్షమించండి మహాదేవ, మారువేషంలో వచ్చింది మీరని తెలియక నేను ఇలా చేశాను అంటాడు. మహర్షి, మహర్షి శాంతించండి, ఇందులో నీ తప్పేమీ లేదు. నీకు ఉన్నదల్లా నా మీద భక్తి మరియు నా దర్శనం పొందాలని నీకు పట్టుదల. కావున నా దర్శన భాగ్యము నీకు లభించింది. నీకు ఏమి కోరిక కావాలో కోరుకో అంటాడు ఆ మహాదేవుడు, ఆ పరమశివుడు. ఆ మహర్షి శంభో శంకర హర హర మహాదేవ అంటూ, ఇప్పుడు నాకంటూ ఏ కోరిక లేదు స్వామి. నాకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు 3 సార్లు Shiva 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 అంటాను, మహాదేవ అంటాను. అప్పుడు నాకు మీ దర్శన భాగ్యం కలిగించి నేను కోరిన కోరికే తీరుస్తే చాలు మహాదేవ అని అంటాడు. అప్పుడు పరమశివుడు, తప్పకుండా మహర్షి, నేను నీ కోరికను నెరవేరుస్తాను అంటూ ఆ మహాదేవుడు కైలాసమును చేరుకుంటాడు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.